ఓం నమో సూర్య భగవానాయ నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సూర్య నమస్కారం చేసుకోండి పొద్దు పొద్దున్నే. మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మీ శ్రీనివాసులు లైవ్ ప్రారంభిస్తున్నాడు. Good morning, good morning, good morning to all. Welcome to my live. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, ఎవరు హైడ్లో ఉండద్దు. Please double tap on screen, don't hide friends. Tourist vehicles భయంకరంగా వస్తున్నాయి. చూసారా ఎలా వెళ్తుందా టూరిస్ట్ వెహికల్? కింద నీళ్లు గడ్డగట్టినాయి చూడండి రోడ్డు మీద మంచు వల్ల. కామెంట్ చేయండి, ఎవరు హైడ్లో ఉండొద్దు ప్లీజ్. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, don't hide friends. Please double tap on screen.
On duty में अकेले को छोड़ के कैसे गए?
का किसको छोड़ के गया?
लोग पता नहीं क्या।
कितना बजे जाना है?
नौकरी कर ले तू यार, कराना सिखा दूंगा तेरे को तेरे जाते जाते।
क्या है ना,
ఉండండి, ఒక్క నిమిషం ఉండండి, వస్తా. ఒకడు వచ్చిండు పిచ్చి. హాయ్ స్వామి గారు, బాగున్నారా? టీ తాగినరా? హాయ్ స్వామి గారు, బాగున్నారా? టీ తాగినరా?
ऊपर से आया था
గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అండి స్వామి. ఉన్నారా, వెళ్ళిపోయారా?
परसों आया था भी बोलता वो ड्राइवर बन गया लाइनमैन।
क्लोज कर रहा है क्या?
किताब था अच्छे से। अरे डाल दिया ना, एक सौ बीस रुपए में है जो जान दे दे रहा देख।
सब भूल जाऊंगा मैं, मेरे दिमाग में रहता ही नहीं है। फिर मैं फिर
ये बहुत सी चौथी बार बोल रहा तू। मेरी प्रॉब्लम ये है कि मेरा फोन पे नहीं चल रहा, मैं इसी उससे बोल करा रहा हूँ। तो आज सही है ना?
फिर मैं चला जाऊंगा, फिर वो काम मांगता रहूंगा।
अगर चला भी जाऊंगा तो महंगा एक सौ एक सौ बीस रुपए में कोई छोटा बन जाएगा, बड़ा बन जाएगा।
ना ना साहब, मालगाड़ी आ रहा है, मालगाड़ी छोटी छोटी गोल गोल बिना बाल वाली।
తిన్నా తిన్నారా? పొద్దున్నే తిన్నా ఈరోజు. నువ్వు తిన్నావా? ఏం చేస్తుండవు? చలికి జలుబు చేసినట్టుంది లైట్గా. ఇంకేంటి విశేషాలు? ఎలా ఉన్నావు? బాగున్నావా? ఎక్కడున్నావు? స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, ఎవరు హైడ్లో ఉండొద్దు. ఫాస్ట్ ఫాస్ట్గా double tap on screen. Like చేయండి, షేర్ చేయండి, సబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Second like, okay okay, thank you thank you. ఇంకేంటి విశేషాలు?
पता नहीं साहब साहब आएगा।
ఇంకేంటి విశేషాలు? ఎలా ఉన్నారు? బాగున్నారా? స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. Don't hide friends, please double tap on screen. Like చేయండి, షేర్ చేయండి, సబ్ చేయండి, సపోర్ట్ చేయండి. గిర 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 గింగి గిర అందాల. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, ఎవరు హైడ్లో ఉండొద్దు. ఫాస్ట్ ఫాస్ట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకేంటి విశేషాలు? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, ఎవరు హైడ్లో ఉండొద్దు ప్లీజ్. ఫాస్ట్ ఫాస్ట్గా డబల్ ట్యాప్ చేయండి. టుగెదర్ లైవ్ ఎప్పుడు పెడదాం బావా? ఇక్కడ నెట్వర్క్ తక్కువ ఉందిరా, నెట్వర్క్ ఫుల్ ఉంటే పెడితే బాగుంటుంది, క్లారిటీ వస్తుంది. ఈరోజు ఏరే సటికి పోవాలంటున్నారు, మళ్ళీ ఒకవేళ పోతే గనక ఆడ కింద నెట్వర్క్ గనక బాగా వస్తే మెసేజ్ చేస్తాలే. సాయంత్రం కిందికి పోతాము, కిందికి పోతే కనుక నెట్వర్క్ వస్తే లైవ్ పెడదాం. త్రీ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి, ఎవరు హైట్లో ఉండద్దు ప్లీజ్. ఫాస్ట్ ఫాస్ట్గా please double tap on screen. Like చేయండి, షేర్ చేయండి, సబ్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ మన వాళ్ళందరికీ షేర్ చేయండి. మీరు మీరు మీ యొక్క వాట్సాప్ స్టేటస్గా నా లైవ్ పెట్టండి, మన వాళ్ళందరూ ఇంకా కొంతమంది యాడ్ అవుతారు. Please double tap on screen, don't hide friends. Comments రావట్లేదు, ఏమైంది? నెట్వర్క్ తక్కువ, కామెంట్లు రావట్లేదు ఎవరు. స్క్రీన్ don't hide friends, ఎట్లా ఉండద్దు ఎవరు, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, ఎవరు హైడ్లో ఉండొద్దు please. Please double tap on screen, don't hide friends. Screen మీద డబల్ ట్యాప్ చేయండి, ఎవరు హైడ్లో ఉండొద్దు please. Don't hide friends. First first comment చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్ చేసుకోండి. Please double tap on screen, హైడ్లో ఉండొద్దు. కామెంట్ చేయండి, fast fast comment, please comment bro. హైడ్లో ఉండొద్దు ఎవరు. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, ఎవరు హైడ్లో ఉండొద్దు ప్లీజ్. హైడ్లో ఉండొద్దు ఎవరు, కామెంట్ చేయండి please. Please double tap on screen. Fourth like నాదే. ఎలా ఉన్నావు? టిఫిన్ తిన్నావా? తిన్నా తిన్నా, ఎప్పుడో తిన్నా. నువ్వు తిన్నావా? ఏం చేస్తున్నావు? ఎలా ఉన్నావు? ఆఫీస్కి వెళ్తున్నావా ఈరోజు? బ్రష్ చేసినావా? ఇప్పుడే లేస్తున్నావా? స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, ఎవరు హైడ్లో ఉండొద్దు ప్లీజ్. ఫాస్ట్ ఫాస్ట్గా, don't hide friends. Please double tap on screen. తిన్నా, దోశ తిన్నా, టీ కూడా తాగా. Okay okay, enjoy enjoy. ఏం దోశ తిన్నావు? టోపీ దోశనా, ఆనియన్ దోశనా, రవ్వ దోశనా, మసాలా దోశనా, కారపు దోశనా, ప్లెయిన్ దోశనా, ఆయిల్ దోశనా?